PM7 Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష నిపుణులు శ్రీ కంచి శేషగిరిరావు గారు ఉన్నారు. వారిని అడిగి వృషభరాశి వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వారు ఏ వృత్తి ఎంచుకుంటే అధిక లాభాలు వస్తాయి, అలాగే వారికి అదృష్ట సంఖ్య ఏంటి, అదృష్ట రంగు ఏంటి, అదృష్ట రోజు ఏంటి, ఇలాంటి విషయాలన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా మంచి ప్రశ్న. మరి వృషభ రాశి వాళ్ళంటే కనుక మరి ఎక్కువ మంది కవులు, కళాకారులు, రాజకీయ నాయకులు కూడా కొంతవరకు వృషభ రాశిలో జన్మించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే ఓకే
సరే, అసలు మరి వృషభ రాశి వారి యొక్క ప్రాథమిక లక్షణాలు ఏంటి, ఏ ఏ నక్షత్రాల వాళ్ళు వృషభ రాశిలోకి వస్తారు, ఆ వివరాలు ఒకసారి కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే వృషభ రాశిలో మరి ఎవరెవరు ఉంటారు అనేది కూడా తెలియాలి కదా. సో కొద్దిగా 2, 3, 4 పాదాల వాళ్ళు వృషభ రాశిలోకి వస్తారు.
ఓకే.
తర్వాత రోహిణి 4 పాదాల వాళ్ళు కూడా మనకి వృషభ రాశిలోకి వస్తారు. మృగశిర 1, 2 పాదాల వాళ్ళు కూడా వృషభ రాశిలోకి వస్తారు. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు అనమాట.
ఓకే.
సో ఎక్కడైనా సరే భౌతిక సుఖాలన్నిటికీ కూడా శుక్రుడు కారకుడు అవుతాడు. అంటే ఎవరైనా సరే, అందుకే మనకి వాడుక భాషలో ఏంటంటే ఎవరైనా కొద్దిగా కష్టపడితే పాపం వాడిని శని పీడిస్తోందిరా అంటాం.
అవునవును.
సో ఎవరైనా సరే లగ్జరీస్ లైఫ్ కనుక అనిపిస్తుంటే అబ్బా వాడికి శుక్రమహాదశలో ఉన్నట్టు బాబు, అందుకే వాడు ఈ రకమైన సుఖాలు అనుభవిస్తున్నాడు. సో ఏదైనా సరే మనిషి యొక్క అత్యంత విలాసవంతమైన జీవితం, సుఖ సౌఖ్యాలకు లోనవటం, ఇలాంటివన్నీ కూడా అధిక శాతం శుక్రుడు పెట్టే భిక్షే.
ఓకే.
సో అందుకని ఇక్కడ వృషభ రాశి వారికి ఏమవుతుందంటే బై బర్త్ కొంతవరకు ఆ రకమైన జిజ్ఞాస, అంటే ఏదైనా సరే వాళ్ళు ఈ మొబైల్ ఫోన్స్ కానీ, ఈ ల్యాప్టాప్లు కానీ, కెమెరాలు కానీ, ఇలా ఏదో దాని మీద తొందరగా మనసు ఆకర్షించబడడానికి.
Okay okay.
So చిన్నప్పటి నుంచే ఒక ఏం అనేది అంటే నేను కొద్దిగా పెద్దయ్యాక వెంటనే కారుల్లో తిరగాలి, సో ఇలాంటి మంచి మంచి భవంతుల్లో నిర్మించాలి. సో మనం ఏమంటాం, స్వప్నాలు ఉంటాయి కదా, కళలు.
అవునవును.
సో ఆ కళల్లో వేరించడం అన్నది.
ఓకే.
సో దాంట్లో కొంత వీళ్ళు మునిగి తేలే పరిస్థితి కూడా ఉంటుంది. అయితే మునిగి తేలటం అనేది ఒక్కోసారి ఏమవుతుంది అంటే కనుక పెద్దయ్యాక కూడా వాళ్ళ దగ్గర ఆ యాంబిషన్ ఏమి దూరం కాదు. సో తర్వాత కూడా అది అలాగే కంటిన్యూ అవుతుంది. మొదట కళలాగా ఉన్నా కూడా తర్వాత దాన్ని వాస్తవం చేసుకోవటం అనేది.
Okay okay.
ఈ వాస్తవం చేసుకునే చోటే కొంతవరకు ఇబ్బంది.
ఆహా!
ఏంటి ఇబ్బంది అంటే కనుక, సరే సంపాదించుకునేవాడు సంపాదిస్తాడు కదా, బాగానే ఉంది. కానీ సంపాదించిన వాడు అప్పు చేసైనా సరే ఆ సుఖాల వెంబడి పరిగెత్తే అవకాశాలు వృషభ రాశికి ఉంటాయి.
ఆహా! Okay. Okay.
So ఇక్కడ నేను ఆ ల్యాప్టాప్ అనేది కొనాలి అంటే అమ్మ నాన్నకి ఆ స్తోమత లేకపోయినా సరే ఏదో విధంగా నేను కొనిపించుకుంటా.
ఓకే.
సో మా ఇంట్లో ఆ రకమైన పరిస్థితి ఉన్నా లేకపోయినా నాకు అనవసరం.
ఓకే.
సో నా మనసుకైతే ఇప్పుడు ల్యాప్టాప్ కావాలి. సో అంత తొందరగా కోరికలు అంచుకోవటం అనేది వృషభ రాశికి అవకాశం ఉండదు.
ఓకే. ఓకే.
సో ఎంతో కొంత ఆ కోరికలు తీర్చుకోవాలి ఒక రోజు అటు ఇటు అయినా.
ఓకే.
అంటే ఇక్కడ మేషరాశికి వృషభ రాశికి తేడా ఏంటంటే, మేషరాశి ఏంటంటే కొద్దిగా కోరిక కలిగిందే అంటే లేడికి లేచిందే పరుగు అంటాం కదా.
అవునవును.
సో అలా పరిగెత్తే గుణం కొంతవరకు మేషరాశికి ఉంటుంది. వృషభ రాశి ఏంటంటే ఒక 2-3 రోజులు కొంత సహనం వహిస్తుంది.
ఓకే. ఓకే.
సో మరీ రాత్రికి కోరిక వస్తే రాత్రే తీరిపోవాలనేంత మూర్ఖత్వం ఉండదు, లేదా తొందరపాటు ఉండదు, కానీ కోరికైతే చావదు.
ఓకే. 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 ఓకే.
సో 10 రోజులు అటు ఇటు అయినా కానీ ఖచ్చితంగా తీర్చుకోవాల్సింది ఆ కోరిక.
ఓకే. ఓకే.
సో అందుకే దానికి ఏంటంటే ఈ 10 రోజుల్లో ఒక ప్లానింగ్. సో వృషభ రాశి దగ్గర కొద్దిగా మంచి ప్లానింగ్ ఉంటుంది. సో అందుకని జనరల్గా ఇక్కడ ఈ వృషభ రాశి వాళ్ళు ఎలాంటి చోట్లైనా కూడా రాణించగలుగుతారు.
ఓకే. ఓకే.
అంటే మంచి మంచి ఇంజనీరింగ్, సో భవన నిర్మాణ కారకులు, సో రియల్ ఎస్టేట్ వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇటు వృషభ రాశి కలిసి వస్తుంది.
ఓకే. ఓకే.
తర్వాత మరి శుక్రుడు కదా, సినిమా పరిశ్రమ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా బాగా కలిసి వస్తుంది.
అవును.
ఇందులో మళ్ళీ కృత్తికా నక్షత్రం వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు కానీ లేదా ప్రభుత్వ పదవులు, రాజకీయ నాయకులు, అలాంటి వాళ్ళందరికీ కూడా రవి కారకుడు, అంటే కృత్తిక అధిపతి రవి. సో అందుకని కృత్తికా నక్షత్రంలో ఉన్న వాళ్ళకి మొగసిర కుజుడు. సో మొగసిర కృత్తికా నక్షత్రాల వాళ్ళకేమో కొద్దిగా పొలిటీషియన్ అవ్వడానికి, సో రాజకీయ రంగం కూడా వాళ్ళకి ఎక్కువ కలిసి రావటం అనేది ఉంటుంది.
ఆహా! ఓకే. ఓకే.
అయితే ఇక్కడ రోహిణి నక్షత్రం వాళ్ళు మాత్రం ఇటు సినిమా పరిశ్రమలోకి వెళ్ళడానికి అయితే కనుక బాగా ఉపయోగం ఉంటుంది.
ఓకే. ఓకే.
అంటే on the skin, behind the skin రెండు వైపులా పనికొస్తారు. అంటే టెక్నీషియన్స్ కానీ పనికొస్తారు, ఆర్టిస్టులు కానీ కూడా పనికొస్తారు.
పనికొస్తారు.
సో అందుకని రెండు రకాలుగా కూడా రోహిణి నక్షత్రం వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఇక చదువుల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళు ఎవరికైనా సరే ఎక్కువ చదువుకునే టైం అంతా కూడా కొంత ఇబ్బంది ఉంటుంది మనకి. ఎందుకంటే రోహిణి నక్షత్రం వాళ్ళకి మధ్యకి వస్తారు చదువులోకి వచ్చేప్పటికి రాహు వస్తాడు. సో కుజ అని ఏదైతే మగశిర ఉందో వాళ్ళకి కుజ దశ, అది ఇంచుమించు 7-8 ఏళ్ళు, అంటే 7 ఏళ్ళు అసలు మ్యాక్సిమం కుజ దశ.
అవును.
సో 7వ ఏట తర్వాత నుంచి రాహు దశ ఉంటుంది. సో అక్కడ రవి దశ అనేది అది కూడా మ్యాక్సిమం 6 ఏళ్ళు.
ఓకే.
సో తర్వాత చంద్రుడు 16. సో 16 నుంచి వాళ్ళకి టెక్నికల్. సో అందుకని కానీ ఎప్పుడైతే రాహు కనుక జాతకంలో సరిగ్గా లేకపోతే వీళ్ళు ఒక్కోసారి కొంతవరకు సబ్జెక్ట్స్ ఉండిపోవటం, ఎంత బాగా చదివినా ముందుకెళ్ళకపోవటం, సో కొంత ఇబ్బంది పడే విధానం అయితే ఉంటుంది.
ఓకే. ఓకే. ఆహా!
కనుక బాగా పట్టుదల అనేది అవసరం.
ఓకే.
ఇక రాహు వీళ్ళందరికీ ముఖ్యంగా ముగ్గురికి కూడా రాహు ఉన్నాడు కదా. సో ఇక్కడ మెడికల్ అనేది అంటే కొద్దిగా మనం ఏకాగ్రత అనేది కరెక్ట్గా చూసుకుంటే మెడికల్ బాగా పనికొస్తుంది.
ఆహా!
ఒకవేళ ఇంజనీరింగ్ అయితే కనుక ఖచ్చితంగా రాహు కాబట్టి సాఫ్ట్వేర్ రంగం చాలా బాగా పనికొస్తుంది.
ఓకే.
తర్వాత బుధుడు వీళ్ళకి సంపాదన కారకుడు కాబట్టి IT వైపు కూడా బాగా రాణించగలుగుతారు.
హుహు. ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత చిన్న వయసులోనే విదేశాలకు వెళ్ళాలన్నా కూడా సాధ్యం అవుతుంది.
హ్మ్.
ఇది ఇక్కడ వీళ్ళకి వచ్చేప్పటికి ఏంటంటే కొద్దిగా బయట ఎక్కడైనా సరే హాస్టల్లో కూడా అంటే కొంతమందిని ఇదే పిల్లలు హాస్టల్లో ఉండి చదవాల్సిన అవసరం కూడా వస్తుంది. రాహు ఒక్కోసారి ఇంటి నుంచి వేరు చేసే పరిస్థితులు ఉంటాయి.
ఆహా! ఓకే. ఓకే.
సో దానివల్ల కొన్నాళ్ళు వేరే చోట ఉండి చదవటం కానీ హాస్టల్లో ఉండి చదువుకోవటం కానీ ఇలాంటి అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది ఎక్కడున్నప్పటికీ కూడా వీళ్ళు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే వీళ్ళకి ప్రాథమికంగా రెండు రకాలైన అనారోగ్యాలు ఎక్కువ రావడానికి ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఒకటి ఏంటి అంటే కనుక ఈ సైంటిస్ట్ కానీ తరచు ఏదైనా సరే ఈ థ్రోట్ ఇన్ఫెక్షన్స్, సో గొంతుకు సంబంధించిన వాటిలో కొంతవరకు ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంది.
ఆహా! ఓకే.
దానివల్ల ఒక్కోసారి శ్వాస తీసుకోవటం వాటికి అంటే ఈ సైంటిస్ట్ అనేది లోపల అనేది మన ముక్కును బ్లాక్ చేస్తుంది కదా, సో దానివల్ల ఒక్కోసారి శ్వాస తీసుకోవటం అనేది ఇబ్బంది ఉండొచ్చు.
అవును. అవును. ఓకే. ఓకే.
సో దానికి సంబంధించిన రావడానికి ఉంటుంది. తర్వాత వీళ్ళకి గురుడు అనారోగ్యకారకుడు కాబట్టి జనరల్గా అరుగుదల లోపం అనేది, సో అక్కడ ఏమవుతుందంటే వృషభ రాశికి అధిపతి శుక్రుడు.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో శుక్రుడు అవటం వల్ల ఏంటంటే వీళ్ళు సాధారణంగా భోజన ప్రియులు.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో భోజన ప్రియులు అవటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఎంత తిన్నామనేది తెలీదు, ఆ ఇష్టం మీద తినేస్తారు.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
ఆ ఇష్టం మీద తినటం వల్ల ఏమవుతుందంటే దాన్ని ఆరగించుకునేంత శక్తి లేకపోవటం,
ఓకే. ఓకే. జీర్ణ సమస్యలొస్తాయి. హ్మ్.
జీర్ణ సమస్య అందుకని వస్తుంది. వీళ్ళకి కంట్రోల్ అనేది తెలియదు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అంటే నా శరీరం ఇంతే తీసుకోగలదు అనే దాని మీద పెద్ద చాలా రేర్గా ఆ యొక్క ఇదేమంటాం ఆ యొక్క స్పృహ అది చాలా తక్కువ మందికి ఉంటుంది.
హ్మ్. స్పృహ. హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
సో ఎక్కువ మందికి ఏంటంటే తినాలనుకుంటే తినటం అన్నట్టుగానే ఉంటుంది.
ఓకే. ఓకే.
అందుకే మీకు వృషభ రాశిలోనే ఎక్కువ మంది ఒక వయసు రాగానే ముందు పుట్టడం మటుకు వీళ్ళు చాలా బలహీనంగా పుడతారు.
ఆహా! ఓకే. ఓకే.
ఎక్కువ శాతం మంది అయితే కనుక కొద్దిగా సన్నగా అలా పుట్టినట్టు పుడతారు.
హ్మ్.
వయసు పెరిగిన కొద్దీ లావు అవుతారు.
ఆహా! ఓకే.
సో లావు కన్నా కూడా ఎక్కువ మందికి పొట్టే వస్తుంది.
ఆహాహా! ఓకే. ఓకే. హ్మ్.
సో ఊబకాయం వచ్చే రాసుల్లో వృషభ రాశి ఒకటి.
హుహు. ఓకే. హ్మ్.
సో కనుక ఆ రకమైన కాయానికి కొంతవరకు వీళ్ళు దూరంగా ఉండటం అనేది, దానికి కంట్రోల్ అనేది కొంత జాగ్రత్త పడాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో చదువుల్లో మటుకు అదే రాహు ఉంటాడు కాబట్టి కొంతవరకు కష్టపడే ముందుకు రావటం అనేది ఉంటుంది.
ఓకే.
తర్వాత ఉద్యోగాలు అనేది ఇందాక మనం చెప్పుకున్నాం, అంటే వీళ్ళకి జనరల్గా గవర్నమెంట్ జాబుల్లో కృత్తికా నక్షత్రం వాళ్ళకి కొంతవరకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి.
ఓకే. హ్మ్.
సో మృగశిర వాళ్ళకి మధ్యమంగా ఉంటాయి, రోహిణి నక్షత్రం వాళ్ళకి ఇంకా లీస్ట్ ఉంటాయి.
హ్మ్. ఆహా! ఓకే. ఓకే.
సో బట్ ఎక్కువ శాతం ప్రైవేట్ రంగంలో రాణిస్తారు. తర్వాత ఇందులోనే ఎక్కువ వ్యాపారస్తులు కూడా ఉంటారు. సో అందుకని వీళ్ళకి ఉద్యోగంతో పాటు కొద్దిగా జీవితంలో ఒక్కసారైనా సరే వ్యాపారం జోలికి రాకుండా ఉండరు.
ఆహా! ఆహా! ఓకే.
సో ఎన్నాళ్ళు చేస్తారు, కంటిన్యూ చేస్తారా లేదా అనేది మిగతా వాళ్ళ జాతకం మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ బట్ ఒక్కసారైనా సరే ఆ రకమైన స్పృహ అనేది వీళ్ళకి ఉంటుంది.
ఓహో!
సో కానీ మనం చెప్పే అడ్వైజ్ ఏంటంటే జనరల్గా వృషభ రాశి వాళ్ళకి కొద్దిగా 36 ఏళ్ళు వచ్చేదాకా ఎంతో కొంత ఒడిదుడుకులు ఉంటాయి.
ఆహా! ఓకే. ఓకే.
సో 36 లేదా ఇంకా కొద్దిగా ముందు, అంటే కనీసం 32+.
ఆహా! ఓకే. ఓకే.
సో అక్కడి నుంచి వీళ్ళ లైఫ్ అనేది కరెక్ట్గా టర్న్ అవటం అనేది ఉంటుంది.
ఓకే. ఓకే.
సో అంతవరకు మాత్రం ఒడిదుడుకులు అనేవి లేదు ఇంట్లో. ఎందుకంటే ఎప్పుడైతే మధ్యలో రాహు దశ ఉంటుందో మళ్ళీ మిగతా గ్రహాలు అనుకూలించకపోతే తల్లిదండ్రులకి బాగుండకపోవటం, సో ఎవరో ఒకరిని కొంత ఒక్కోసారి తొందరగానే కోల్పోవటం, ఇలాంటి పరిస్థితులు ఉంటాయి.
ఓకే. ఓకే. అయ్యో!
కనుక వృషభ రాశి అనేది మొదట్లో అంత మంచి ఉండదు.
ఆహా! ఓకే. ఓకే.
సో తర్వాత నుంచి మాత్రం చాలా ఎక్కువ మంచులోకి వెళ్ళటం అనేది ఉంటుంది.
ఓకే.
కానీ పేరున్న ప్రముఖులు వాళ్ళు కూడా ఎక్కువ మంది ఇందులో ఉండటం అనేది, వృషభ రాశిలో ఉండటం అనేది ఉంటుంది.
వృషభ రాశి.
ఇక వృషభ రాశి వారి దాంపత్యం అనేది కూడా కొంతవరకు వాళ్ళకి కొంత ఆలస్యంగా పెళ్ళి అవటం అనేది, లేదు ఎక్కువ శాతం వాళ్ళు ఎవరినైతే ప్రేమిస్తారో వాళ్ళని పెళ్లి చేసుకోవటం అనేది ఉంటుంది.
ఓకే. ఓకే.
కానీ వృషభ రాశి అనేది మాత్రం ఎప్పుడు కూడా ఈ వివాహ విషయంలో మాత్రం మనం జనరలైజ్ చేసి చెప్పలేం. ఎందుకంటే ఇందులోనే ఈ రాశిలో కొద్దిగా ఫెయిల్యూర్స్ అనేవి ఎక్కువ ఉంటాయి.
అచ్చా! అచ్చా! Okay. Okay.
So లేదా పైకి కాపురం చేస్తున్నా అంత అన్యోన్యంగా లేకపోవటం.
Okay. Okay. Okay.
So కొద్దిగా అది మనం ఖచ్చితం అనేది ఇక్కడ వివాహం దగ్గర మాత్రం మనము చెప్పలేము.
Okay. Okay.
ఎందుకంటే కొద్దిగా దోషాలు ఉన్నాయి వృషభ రాశి వారికి.
ఆహా!
సో అందుకని అక్కడ 100కి 100% మనం చెప్పలేం.
ఆహా! ఓకే. ఓకే.
సో అది అక్కడ మటుకు కొద్దిగా ప్రాబ్లం ఉంది. సో ఇక సంతాన పరంగా పెద్ద చెప్పుకోదగిన సమస్యలు ఉండవు. ఏదైనా సమస్య వస్తే కొంతవరకు అది మగశిర నక్షత్రం వాళ్ళకి రావాలి.
ఓకే.
సో అది కుజుడికి సంబంధించిన నక్షత్రం కాబట్టి ఒక్కోసారి సంతానం ఆలస్యం అవటం కానీ, సో ఫస్ట్ ఒకటి రెండు సంతానాల దగ్గర ఇబ్బంది పడి తర్వాత సంతానం కలగటం కానీ అలాంటివి కొంత ఉండే అవకాశాలు అయితే ఉంటాయి.
ఓకే.
ఇంకా ఆయుర్దానికి కూడా కొంతవరకు ఇబ్బంది ఏం లేదు. సో మొదట ఏమంటాము, గండాలు కాస్తారు.
కానీ ఆయుర్దాయం బాగానే ఉండడం అనేది ఉంటుంది.
Okay okay.
ఇక వీరికి వచ్చే విషయంలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఏదైనప్పటికీ కూడా వీరికి శుక్రుడు మెయిన్ కారకుడు అని చెప్పాము, అధిపతి కనుక వీళ్ళకి ఏదైనా సరే క్రీమ్ కలర్, తర్వాత వైలెట్ కలర్ అనేది కూడా చాలా మంచి రంగు అవుతుంది.
అది. ఆహా.
తర్వాత నీలం, ఆకుపచ్చ.
Okay okay.
So ఇవి చాలా బాగా మేలు చేసే రంగులు అని చెప్పాలి మనం. తర్వాత ఇక్కడ మనము మేష రాశిలో ఏమో రవికి అది ఓర్చ.
అవును.
ఈ వృషభ రాశి వాళ్ళకి వచ్చేప్పటికి దీంట్లో చంద్రుడు ఓర్చ.
ఆహా! Okay okay.
So వృషభ రాశిలో ఓర్చ పొందే గ్రహం ఏంటంటే కనుక చంద్రుడు ఓర్చ పొందుతాడు. సో ఇక్కడ కానీ చంద్రశుక్రుల కాంబినేషన్లో అందుకని ఏదైనా సరే కొద్దిగా రోహిణి నక్షత్రం వాళ్ళకి ఒక్కోసారి వంశపారంపర్యంగా ఏదైనా సరే ఇలా డయాబెటీస్ కానీ ఇతర వ్యాధులు ఉంటే వాళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
Okay okay.
కానీ ఆ రోగాలు అనేది ఇందాక కూడా మనం చెప్పుకున్నాం సైంటిస్ట్ కానీ ఇలాంటివన్నీ. సో రంగులు అయితే కనుక ఇప్పుడు మనం క్రీమ్ కలర్ ఒకటి చెప్పాము, తర్వాత ఆకుపచ్చ రంగు అనేది ఒకటి చెప్పాం, తర్వాత నీలం రంగు అనేది చెప్పాం, వైలెట్ రంగు అనేది.
అవును. అవునవును.
తర్వాత ఇంకా అంకెల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే 5 బాగా ఎక్కువ ఫేవరబుల్గా ఉంటుంది, 9 అనేది కూడా చాలా మేలు చేస్తుంది అంకె.
కలిసి వచ్చారు.
తర్వాత లాస్ట్ ఆప్షన్ అనేది ఏంటంటే అంటే 3 సంఖ్యలు ప్రతి ఒక్కరికి అనుకుంటే కనుక సో 8 అనేది కొంత థర్డ్ ప్రిఫరెన్స్.
ఓకే. 5, 9, 8.
ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది 5, తర్వాత 9, తర్వాత 8.
Okay okay.
So ఇది వీళ్ళకి మేలు చేసే అంకెలుగా ఉండటం అనేది జరుగుతుంది. తర్వాత వచ్చేప్పటికి దిక్కులు.
దిక్కులు.
సో వీళ్ళకి కూడా దక్షిణం తప్ప అన్ని పనికొస్తాయి.
ఆహా! ఓకే.
తూర్పు పనికొస్తుంది, ఉత్తరం పనికొస్తుంది, పడమర కూడా పనికొస్తుంది.
ఆహా! ఓకే.
సో విదిక్కుల్లో పెద్దగా అంటే విదిక్కులు అంటే తూర్పు ఈశాన్యమనో ఉత్తర ఈశాన్యమనో అలాగనమాట. ఆ విదిక్కులు కాకుండా డైరెక్ట్ దిక్కులు అంటే తూర్పు కానీ ఉత్తరం కానీ పడమర కానీ.
అవునండి. ఆహా! ఓకే. ఆహా!
సో వీళ్ళకి కూడా మనకి దక్షిణం అంత మంచిది కాదు.
ఆహా! ఓకే. ఓకే.
సో దక్షిణం జోలికి వెళ్లకుండా ఉండటం అనేది మంచిది. మరి వీళ్ళు ఎవరిని ఎక్కువగా పూజిస్తే మంచిది అంటే కనుక వీళ్ళు ఎక్కువ వెంకటేశ్వర స్వామి, ఎందుకంటే ఇక్కడ దానికి అధిపతి శుక్రుడు అవుతున్నాడు కాబట్టి లక్ష్మీ వెంకటేశ్వరుడు, లక్ష్మీ విష్ణుమూర్తి లేదా సీతారాములు.
అవునవును.
సో వాళ్ళని వైష్ణవ ఆరాధన, అందరూ సాక్షాత్ శ్రీకృష్ణుడు పుట్టిందో రోహిణి నక్షత్రం.
ఆహా! ఓకే. ఆహా! ఓకే. ఓకే.
సో అందుకని వీళ్ళకి వైష్ణవ సంబంధించిన ఆరాధన వీళ్ళకి ఎక్కువగా మేలు చేయటం అనేది ఉంటుంది. సో తర్వాత ఏదైనా సరే ఎప్పుడైనా సరే కొద్దిగా బుధవారాల పూట మనకి పూజించగలిగితే బుధవారం పూట రాముల వారిని వాళ్ళని పూజించడం అనేది ఒకటి. ఒకవేళ మనం ఏదైనా సరే దేవుళ్ళని ఏది నమ్మం అనుకుంటే కనుక బుధవారాలు కొద్దిగా ఈ పానకం లాంటివి చేసి ఏదైనా సరే చెట్టు మొక్క మొదల్లో పోస్తూ ఉన్నట్టయితే కనుక తప్పకుండా వాళ్ళకి మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది.
ఓకే.
ఇది వృషభరాశి వారి సమగ్ర ఫలితాలు.
ఓకే.
రైట్.